Hello friends, welcome to M S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఉన్న వారికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే కరెంటు మీటర్లకు సంబంధించి మనకి ఏంటంటే, ఇక నుండి ఇలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఏంటంటే కరెంటు బిల్లు మీరు కట్టాల్సిందే. మీరు ఇలాంటి వాళ్ళైతే ఉచిత కరెంట్ అనేది వర్తించదని చెప్పేసి మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఎవరెవరు కరెంటు బిల్లు కట్టాలి, సో ఎవరెవరు సంబంధించి ఈ ఉచిత ఫ్రీ కరెంట్ ఏదైతే ఉందో ఆ కరెంట్ బిల్ అనేది ఆ కరెంట్ బిల్కి సంబంధించిన స్కీమ్ అనేది వర్తించదు. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఇక నుండి అలాంటి వారికి ఉచిత కరెంటు రద్దు. సో మనకు పూర్తి విద్యుత్ బిల్లు చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు రాష్ట్రంలో ఎండల వేడి పెరిగింది. ఎండ వేడిని తట్టుకోలేక అందరూ ఇబ్బంది అయితే పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇంట్లో ఏసీ, ఫ్యాను, కూలర్లు తదితరుల తదితరాల వినియోగం అనేది పెరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చేటటువంటి రెండు వందల యూనిట్లకు పైగా వాడుతున్నందున చాలామంది విద్యుత్ బిల్లు అనేది మొత్తం చెల్లిస్తున్నారు. అవును, రాష్ట్ర ప్రభుత్వం హామీ పథకాన్ని అమలు చేసిన తర్వాత లక్షలాది కుటుంబాలకు సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అయితే పొందుతున్నారు. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఖర్చు చేస్తే ఒక్క రూపాయి కూడా మీరు బిల్లు అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇప్పుడు పరిస్థితి అంతా మారిపోయింది. అందరూ ఎక్కువగా విద్యుత్ను వినియోగిస్తున్నారు. సో దీంతో వేసవి కాలం కాబట్టి తక్కువ కరెంటు వాడేవారు కూడా ఎక్కువ కరెంటును అయితే వినియోగిస్తున్నారు. కరెంటు బిల్లు అయితే కట్టాల్సి అయితే వస్తుంది. అదనపు బిల్లు చెల్లించాల్సి అయితే వస్తుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సగటు వినియోగం నూట యాభై యూనిట్లు ఉంటే ఇప్పుడు అది యాభై యూనిట్లు ఎక్కువ, కానీ ప్రతి యూనిట్కు ఏడు రూపాయల చొప్పున అదనంగా చెల్లించాలి. వేసవి కారణంగా మనకేంటంటే అదనంగా చెల్లించాల్సి అయితే ఉంటుంది. వేసవి కారణంగా మనకు ట్వంటీ పర్సెంట్ విద్యుత్ వినియోగం అనేది పెరిగినట్లు నివేదించబడింది. దీంతో గృహజ్యోతి ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారు కూడా నేడు ఇతర మా ఇతరుల మాదిరిగానే పూర్తి కరెంటు బిల్లు అయితే చెల్లించాల్సి అయితే వస్తుంది. నిర్దిష్ట వినియో విద్యుత్ వినియోగంపై ప్రభుత్వం అదనంగా పది శాతం అనుమతించింది. అయితే ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఇస్తున్నందున మొత్తం ప్రజలే చెల్లించాల్సి అయితే పేరు వస్తుంది. వేసవిలో మితిమీరినటువంటి కరెంటు వాడేవారు ప్రస్తుతం మనకు ప్రభుత్వం నిర్దేశించిన యూనిట్ కరెంటు ఎక్కువ యూనిట్లు వాడితే యూనిట్కు మాత్రమే కాకుండా మొత్తం బిల్లు చెల్లించాల్సి అయితే వస్తుందని చెప్పేసి గమనించాలి. కాబట్టి ఎక్కువ కరెంటు వినియోగిస్తున్నటువంటి వారు కాస్త విద్యుత్ వినియోగాన్ని తగ్గించుకుంటే ఈ సమస్య అనేది దరిచేరదు. అయితే ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ గృహజ్యోతి పథకంకి సంబంధించి మనకేంటంటే తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఈ ఫ్రీ కరెంట్ పథకాన్ని అయితే మనకు ప్రవేశపెట్టారు. అయితే రెండు వందల యూనిట్ల వరకే మీరు మీరు తప్పనిసరిగా రెండు వందల యూనిట్ల లోపల ఉంటేనే మీకు ఉచిత కరెంట్ అనేది వర్తిస్తుందండి. సో మీరు బిల్ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ మీరు వాడితే కనుక తప్పనిసరిగా మీరు బిల్ అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఎండాకాలం కాబట్టి చాలామంది ఏంటంటే ఈ ఉక్కపోతకు సంబంధించి ఏసీలు, కూలర్లు, ఫ్యాన్ల దగ్గర ఉంటారు కాబట్టి సో దీని కారణంగా ఈ రెండు వందల యూనిట్ల కరెంట్ అనేది దాటుతుంది. సో ఎవరైతే రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంట్ అనేది యూజ్ చేస్తారో అలాంటి వాళ్ళందరూ మొత్తం కరెంట్ బిల్ కట్టాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే ఈ రెండు వందల యూనిట్ల లోపల యూజ్ చేస్తారో అలాంటి వాళ్ళు మాత్రమే ఈ బిల్లుకి సంబంధించి కట్టాల్సిన అవసరం అయితే లేదు అండి. ఇది మనకు ప్రభుత్వం పెట్టినటువంటి కొత్త రూల్ అండి. సో దీని ద్వారా ఏంటంటే చాలామంది ఇన్ఎలిజిబుల్ లిస్టులో అయితే రా వచ్చే అవకాశం అయితే ఉంది. సో మనం ఏం చేద్దాం, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే సో చల్లదనాన్ని కోరుకుంటారు. సో ప్రతి ఒక్కరు సో దీన్ని బట్టి తెలంగాణ ప్రజలు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు ఏంటనేది వేచి చూడాలి. అలాగే ప్రభుత్వం కూడా వీరికి సంబంధించి ఈ విధంగా ఎండాకాలం కాబట్టి వీళ్ళు ఈ విధంగా యూజ్ చేశారని చెప్పేసి ప్రభుత్వం ఏమైనా రూల్స్ చేంజ్ చేస్తారా అంటే దానికి సంబంధించి వెయిట్ వెయిట్ చేసి చూడాలి. ఒకవేళ రూల్స్ చేంజ్ చేయకపోతే మాత్రం చాలామంది ఈ ఈ స్కీమ్ ఏదైతే ఈ గ్యారంటీ పెట్టారో ఈ గ్యారంటీకి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో చాలామంది పేర్లు అయితే రావచ్చండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మన యొక్క తెలంగాణ ప్రజలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. Thanks for watching this video. All the best.